నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు ఆక్యుప్రెషరిస్ట్ జనార్దనాచారి గారు. సో గ్యాస్ట్రిక్ సమస్యలకి ఆక్యుప్రెషర్లో ఏదైనా చికిత్స ఉందా, ఈ ప్రెషర్ పాయింట్స్ ఏంటి అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో గ్యాస్ట్రిక్ అనేది ఎంత ఫ్రీక్వెంట్, అసలు ఎంత కామన్ అంటే బాగా హెల్తీగా ఉన్న వాళ్ళని కూడా ఏంటి ఆరోగ్యం బాగుందంటే గ్యాస్ ఒకటే ఉంది తప్ప ఇంకంతా ఓకే బాగానే ఉంది ఆరోగ్యం అని చెప్తూ ఉంటారు కదా. సో మన ఆక్యుపంక్చర్లో ఆక్యు ప్రెషర్ are ఆక్యుపంక్చర్లో Gastric సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టచ్చా?
ఓకే.
ఆ ప్రెషర్ పాయింట్స్ కానీ ఆ చికిత్స కానీ ఎలా ఉంటుంది?
సో బేసిక్గా ఈ గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రైటిస్ అంటాము, ఇండైజెషను, అరుగుదల సమస్యలు, ఇది చాలా మీరు అన్నట్టు పెద్ద సమస్యగా ఈరోజు ఉంది. బేసిక్ మేము మాకున్న ఈ అబ్జర్వేషన్ ఏంటంటే ఈ సమస్య యూత్లో ఎక్కువ.
యూత్లో
యూత్ మన కుర్రాళ్ళే కదా, అరిగిపో వయసులో ఉన్నారు కదా, అరిగిపోతుంది కదా అనుకుంటాం. కానీ ఈ సమస్య వాళ్ళలోనే ఎక్కువ ఉంది. ఎలా అంటే ఇప్పుడు ఇది ఆక్యుపంక్చర్ మోడల్ చూడండి, ఇక్కడ ఈ మోడల్ చూస్తున్నారు కదా, ఇది బేసిక్గా మూడు అంటే ఆయుర్వేద సిస్టంలో కూడా నేను ఆక్యుపంక్చర్లో సర్టిఫైడ్ అయినా కూడా కొంచెం ఆయుర్వేద పరిజ్ఞానం ప్రకారం ఏంటంటే మూడు త్రిదోషాలు ఉంటాయి, వాత, పిత్త, కఫ అని. సో వాత సమస్యలు, పిత్త సమస్యలు, కఫ సమస్యలు అంటాం. ఈ హెడ్లో తల నుంచి ఈ చెస్ట్ దాకా బేసిక్ కనపడే సమస్యలన్నీ వా కఫ సమస్యలు, కఫ దోషాలు అంటే బ్రాడ్ క్లాసిఫికేషన్.
కఫ సమస్య, కఫ దోషమా? ఓకే.
ఇక్కడి నుంచి డైజెషన్, ఈ పొట్ట సమస్యలన్నీ కూడా పిత్త
గట్ మొత్తం
పిత్త సమస్యలు. ఇక్కడి నుంచి ఈ కింద భాగం అంతా కూడా మన నడుము నుంచి కింద పాదాల వరకు వాత సమస్యలు కనపడతాయి.
నడుము నుంచి పాదాల వరకు. అచ్చా.
అంటే ఇంకొక రకంగా దీన్ని మళ్ళీ వర్గీకరించవచ్చు. ఇది వృద్ధాప్యం, ఇది యవ్వనం, ఇది బాల్యం అని చెప్పవచ్చు.
కౌమార్యమా?
బాల్యం బాల్యం పిల్లల్లో కఫ సమస్యలు ఎక్కువ ఉంటాయి.
బాల్యమా? ఓకే.
సర్ది,
జలుబు చేయడము.
వామిటింగ్స్, జలుబు చేయడము, చెస్ట్ ఊపిరి ఆడకపోవడం, ఇక్కడి నుంచి అన్నీ కూడా కఫ సమస్య పిల్లల్లో కనపడతాయి.
ఎస్ ఎస్.
ఈ యూత్లో ఇది కనపడతాయి, ఇండైజెషను, గ్యాస్ట్రిక్, ఇందాక మీరు చెప్పిన సమస్య ఇక్కడ కనపడుతుంది.
అచ్చా. ఇండైజెషన్.
సో వాత సమస్యలు వృద్ధాప్యంలో వస్తాయి. మోకాళ్ళ నొప్పులు, యూరినరీ ఇష్యూస్, మూత్రం ఆపుకోలేకపోవడం, తొందర రావడం, ఈ బోన్ సమస్యలు, డిస్కలరేషను, తిమ్మిర్లు, టింగ్లింగ్, ఇదంతా కిందకి ఎక్కువ కనబడుతుంటాయి.
ఓకే. ఓకే.
సో వాత సమస్యలు అంట, నడవ నడకలో ఇబ్బందులు, ఇవి ఊరికే బ్రాడ్ క్లాసిఫికేషన్ కింద చెప్పాం.
ఓకే.
సో ఇక్కడ ఇప్పుడు మన కాన్సన్ట్రేషన్ అంతా ఇప్పుడు ఇక్కడ ఉంది, central India central central India.
Gut gut health.
<laughs> మధ్య మధ్య భారతం మధ్య భారతంలోనే ఇప్పుడు సమస్యలు అంటే ఈ భాగంలో.
సెంట్రల్ సెన్ ఆ!
ఎందుకంటే ఇది ఎర్త్ ఆక్యుపంచర్ ప్రకారం ఏంటంటే ఇది డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం కూడా ఎర్త్ అనే ఒక ఎలిమెంట్ కింద చూ- చూపిస్తాం. ఎర్త్ ఎలిమెంట్ పంచభూత శక్తుల లోపల ఆ ఆకాశము, అగ్ని, భూమి, గాలి, నీరులో ఇది భూమి యొక్క మూలకం ఎర్త్.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
దీంట్లో ప్రధానంగా రెండు ఆర్గాన్స్ కనపడతాయి. ఒకటి స్ప్లీన్, ఇంకొకటి స్టమక్.
హ్మ్. ఓకే.
ఈ రెండు కూడా ఈ డైజెషన్ ప్రధానంగా చేస్తాయి.
హ్మ్.
సో ఇక్కడ ఈ గ్యాస్ట్రిక్ సమస్య యూత్లో ఎందుకు వస్తుంది? మిగతా వాళ్ళు కూడా ఉంటుంది, కానీ పిల్లల్లో కన్నా ఈ వృద్ధుల్లో కన్నా ఎక్కువ కనపడేది ఇక్కడ అని చెప్తున్నాం మనం.
హ్మ్.
అంటే మాకున్న దాని ప్రకారం కూడా ఈ డేటా కానీ వస్తున్న వాళ్ళు చూస్తే పరిశీలిస్తే నాకు వచ్చి ఫోన్ కాల్స్ కూడా ఎక్కువ ఎక్కువ మంది యూత్ అంతా కూడా ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది అంటుంటారు.
హ్మ్. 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 ఓకే.
ఏం ప్రధానంగా ఎందుకు అనే దాని మీద ఆలోచిస్తే, ఒకటి టైమ్లీ భోజనం ఉండదు వాళ్ళకు. యూత్ అంతా వర్క్ ఫోర్స్ కదా, బయటకు వెళ్తారు, ఎక్కడో ఉంటారు, భోజనం అనేది వేళకు చేయరు. ఒకటి. రెండవది ఏంటంటే సరైన ఆహారం తీసుకోరు. ఏదో ఆ పూటకాలు గడిచి గడిచేస్తారు, గడి గడిచిపోతే సరిపోతుంది అనుకుంటారు. ఏదో కొంచెం టీ తాగు, కొంతమంది టీ తాగి అలా రన్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. ఏంది ఏదో ఇప్పుడు చే టైం ఉండదు, వర్క్ ప్రెషర్ ఉంటుంది, మార్కెటింగ్లో ఉన్నారు. మార్కెటింగ్ అంటే రేసింగే కదా, రేస్ అగెనెస్ట్ టైం, కాలానికి అగెనెస్ట్గా రేస్ చేయాలి, ఎందుకంటే మనం పోటీలు నిలబడాలి కదా. సో అందుకనే వర్క్ ఫోర్స్లో ఉన్న ఈ యూత్ అంతా కూడా బేసిక్గా ఫేస్ చేస్తున్న సమస్య ఈ డైజెస్టివ్ గ్యాస్ట్రైటిస్ అనే ఒక పెద్ద ప్రధాన సమస్య. సో అరగకపోవడం అంటే బేసిక్గా డయట్. రెండవది డయట్లో కూడా తీసుకునే ఆహారం సరైనది కాకపోవడం, సరైన వేళకు తినకపోవడం, సరైన క్వాంటిటీలో తినకపోవడం, సరైన విధంగా తిన తీసుకోకపోవడం. ఎలా తీసుకోవాలి సరైన విధానం అంటే ఏంటి అంటే కొంచెం సిస్టమ్స్ ఉంటాయి. ఏ తీసుకున్నా కూడా ఒక సిస్టమ్ ప్రకారం తీసుకోవాలి. అంటే బాగా నమిలి నమిలి తినాలి. చాలాసార్లు నేను చాలా ఎపిసోడ్స్లో కూడా చెప్తాం మనం. ఎందుకు
విషయానికి వస్తే మాత్రం ఈ ఇవన్నీ పాటించాలి,
కరెక్ట్. ఈ నాలుగు డయట్లో ఏం నాలుగు? ఆహారము, ఏ ఆహారము, ఎంత, ఎప్పుడు, ఎలా తినాలి.
ఓకే,
ఎలా తినాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏం తిన్నాం అనే దానికన్నా కూడా. ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మైండ్ఫుల్ ఈటింగ్ ఉండాలి. మనం తింటున్న దాని మీద మనకు స్పృహ ఉండాలి, తినే పద్ధతిలో స్పృహ ఉండాలి.
ఉండదు, ఫోన్ పెట్టేసుకుంటారు, పక్కన తినేస్తూ ఉంటారు,
లేదు, తినేస్తూనే తినేస్తూనే ఉంటారు కదా. మైండ్ఫుల్ ఈటింగ్ లేదు. ఆటోలో పోతూ తింటున్నారు ఈ రోజులు, టైం లేదు, టైం ఆటోలో కూర్చొని తింటూ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఆఫీస్లో ఉన్నా కానీ ఏవో టెన్షన్స్తో తిన్నామంటే తిన్నాము, ఫాస్ట్గా తినేయాలి, ఒక టెన్ మినిట్స్లో టపటప తినేసేయాలి.
అవునమ్మా. అందుకనే నేనేమంటున్నా అంటే ఫాస్ట్ ఫుడ్స్ ఎంత ప్రమాదమో ఫుడ్ ఫాస్ట్ తినడం అంతే ప్రమాదం. ఫాస్ట్ ఫుడ్ వద్దంటున్నాం, ఫుడ్ ఫాస్ట్ తినడం కూడా వద్దంటున్నాం.
ఓకే.
సో ఆ రెండు కూడా మనకు మేజర్గా ఏం దేనికి దారితీస్తుంది అంటే తొందరగా తినే వాళ్ళంతా కూడా తొందరగా ఈ డయాబెటీస్ అనే సమస్యకు గురవుతారు.
ఓకే.
ఇది ఆక్యుపంచర్ విషయం ప్రకారం.
హ్మ్. హ్మ్.
అందువల్ల నిదానంగా తినాలి, నమిలి నమిలి తినాలి, టైం ప్రకారం తినాలి.
హ్మ్. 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 ఓకే.
టైం అంటే ఏంటంటే బేసిక్గా గ్యాస్ట్రిక్ ఒక సమస్యకు టైం ఏంటి, మనం మార్నింగ్ నైన్ లోపు తింటే బెటర్.
హ్మ్. హ్మ్.
ఎందుకు తినాలి? దాని ముహూర్తమా, యా ముహూర్తమా పంచాంగమా, ఎందుకు అలా నైన్ లోపు అంటున్నారు అనేవాళ్ళు చాలామంది ఉంటారు.
మార్నింగ్ నైన్ లోపు అంటే బ్రేక్‌ఫాస్ట్ నైన్ లోపు. హ్మ్.
కొంచెం సైంటిఫిక్ రీజన్ ఏంటంటే నైన్ లోపు పొట్టలో సెవెన్ టు నైన్ అనే ఒక టైంలో ఉదయం పూట ఏడు ఏడు నుంచి తొమ్మిది మధ్యలో మన జీర్ణ ప్రక్రియ చాలా వేగంగా స్పీడ్గా బాగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఎందుకు ఉంటుంది?
ఓకే.
అక్కడ డైజెస్టివ్ జ్యూసెస్ ఉంటాయి అప్పుడు.
హ్మ్. హుహు.
అది స్టమక్ పొట్ట యొక్క వేళ, దానికి ఒక టైం ఉంది, రెండు గంటలు స్టమక్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో తినడం అనేది చాలా ఉత్తమం అని చెప్తున్నాను.
హ్మ్.
అట్లాగే నైన్ టు లెవెన్ అనే ఒక రెండు గంటల టైం ఉంది.
హ్మ్.
ఆ టైంలో అసలు వద్దని చెప్తున్నాం మేము, తినకూడదు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కూడా దుర్ముహూర్తమా లేకుంటే అలా అడగొద్దు, <laughs> దుర్ముహూర్తం కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు తినకూడదు రెండు గంటలు నైన్ నుంచి లెవెన్ ఎందుకు అంటే అది స్ప్లీన్ అనే ఒక ఆర్గాన్ యొక్క సమయం.
ఓకే.
ఆ స్ప్లీన్ ఏం చేస్తుందంటే ఈ ఆహారం పచనం చేయడంలోనూ, దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ శరీరానికి తగిన విధంగా మలుచుకోవడంలోనూ, transformation of the food that we take and transportation of the essence.
హ్మ్. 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 హ్మ్.
ఆ పచనం ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత వచ్చిన ఎస్సెన్స్ని, ఫుడ్ ఎస్సెన్స్ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్కి శరీరంలో అన్ని అవయవాలకు అందించడంలోనూ స్ప్లీన్ చాలా క్లీ క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్. ఓకే.
అందువల్ల ఆ టైము నైన్ టు లెవెన్.
హ్మ్.
అప్పుడు తిన్నప్పుడు ఏమవుద్దంటే అది ట్రాన్స్పోర్టేషన్లో ఉంటుంది, లేదా ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the ఫుడ్లో మేజర్ యాక్టివిటీలు ఉన్నప్పుడు మళ్ళీ కొత్తగా వేయడం ఫుడ్ తింటే అది డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందువల్లనే వీక్నెస్, చాలా కాళ్ళు చేతులు వీక్నెస్ అంటాము, డల్గా ఉంటారు, పొద్దున్న లేవలేరు, ఎర్లీ మార్నింగ్ జా వాకింగ్ వెళ్దాం అనుకుంటారు కానీ లేవలేరు, ఓపిక ఉండదు, ఈవినింగ్ కాగానే డల్ అయిపోతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఏంటంటే స్ప్లీన్ అనే ఒక ఆర్గాను వీక్నెస్ వల్ల లేదా దాని యొక్క ఎనర్జీ సిస్టంలో హెచ్చుతగ్గుల వల్ల జరుగుతున్న ఇబ్బంది.
ఓకే.
సో అందువల్ల ఆ టైంలో తినకని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇక lunch twelve one one thirty లోపు తినడం మంచిది.
హ్మ్.
రాత్రి భోజనం కూడా సాధ్యమైనంత వరకు సెవెన్ థర్టీ ఎయిట్ లోపు తినడం మంచిది.
లైట్‌గా తినాలా? హ్మ్. హ్మ్.
టైము వేళ కూడా ఉందనుకున్నాం కదా, టైం ఒకటి, ఎలా తినాలి ఒకటి, ఎంత తినాలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం.
హ్మ్.
కొంచెం తగ్గించి తినడం మంచిది.
హ్మ్.
రాత్రి భోజనంలో నాన్ వెజ్ లేకుండా చూడడం మంచిది.
ఓకే.
ఎందుకంటే నాన్ వెజ్ అనేది కొంచెం అరిగించడం కష్టం కాబట్టి మధ్యాహ్నం తినండి, ఇంకా కాదంటే పొద్దున్న తినండి, ప్రోటీన్ ఫుడ్ తినొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
పొద్దున్న ప్రోటీన్ తిన్నా ఏం కాదు, పొద్దున్నే మీరు నైన్ ఓ క్లాక్ లోపు చికెన్ తిన్నా
హ్మ్. హెవీగా డైజెస్ట్ అయ్యే ఆహ్, పదార్థాలన్నీ మార్నింగ్ తింటే పర్లేదు.
మార్నింగ్ మధ్యాహ్నం తింటే బెటర్.
నైట్‌కి చాలా లైట్‌గా లైట్ ఫుడ్ తీసుకోవడం, ఈజీగా డైజెస్ట్ అయ్యేవి తీసుకోవాలి.
డైజెస్టబుల్ ఫుడ్ తీసుకోవాలి, ఆయిల్ తక్కువ ఉండాలి, తక్కువ తినాలి, నమిలి నమిలి తినాలి, ఎర్లీ తినాలి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాలుగైదు క్రైటీరియా పాటించాలి.
హ్మ్.
ఇది ఒకటి.
హ్మ్.
ఆక్యుపంక్చర్లో బేసిక్ ఏంటంటే ఇప్పుడు చాలా మనం అదే చూస్తున్నాము, ఇది ఒక అద్భుతమైన పాయింట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందాక మనం మాట్లాడిన ఒక హీరో ఉన్నాడు, స్ప్లీన్.
హ్మ్. హ్మ్.
Stomach, spleen. Spleen కనుక పోతే మనుషులందరూ ఇలా అవుతారు, లీన్ అవుతారు.
ఓకే.
స్ప్లీన్ పోతే డైజెషన్ లేదు, ఆకలి లేదు, అలా అయిపోతారు మనుషులు. స్ప్లీన్ అండ్ లీన్ అంటాం. సో ఆ హీరో ఒకటి ఒక ఆక్యుపంక్చర్ పాయింట్ ఉంది, దానికి ఫైర్ యాడ్ చేయాలి. ఫైర్ ఎందుకు యాడ్ చేయాలంటే డైజెస్ట్, ఇక్కడ జఠరాగ్ని అంటాం. జఠరాగ్ని అంటే ఈ డైజెస్టివ్ జ్యూస్, అదే హెచ్సిఎల్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ లాంటిది. అది మన బ్లేడ్ వేసినా కూడా కరిగిపోద్ది కదా. ఇప్పుడు ప్లాస్టిక్లు వుడ్ మీద హెచ్సిఎల్ పోస్తే వుడ్ కరిగిలా పోతుంది కదా. సో అట్లాంటి అంత పవర్ఫుల్ అరిగించేస్తుంది. అది తయారయ్యే టైం అది. కాబట్టి ఆ టైంలో మనం ఈ అది రావాలంటే అది అది ఉంటే అరిగిపోతుంది, అది లేదు కదా ఇప్పుడు. దాన్ని జనరేట్ చేయడం కోసం రెండు టిప్స్ చెప్తున్నాను. ఒకటి, ఈ ఎస్పీ టూ స్ప్లీన్ మెరిడియన్లో పాయింట్ నెంబర్ టూ. అది ఇప్పుడు ఒక ఒక బొమ్మ చూపిస్తాను. యా. ఇది చూసారు కదా, ఇది హ్యూమన్ మన కాలు.
చేసుకో కొంచెం.
ఇది లోపల వైపు. బొటన వేలు ఉందంటే లోపల వైపే కదా. బొటన వేలు లోపల వైపు ఉంటుంది, చిటికిన వేలు మన చిన్న వేలు బయట అవుట్ సైడ్ ఉంటుంది. లిటిల్ టో, ఇది బిగ్ టో. ఈ బిగ్ టో నుంచి ఈ గోరు పక్క నుంచి ఇలా ఒక లైన్ రేఖ వెళ్తుంది, ఇలా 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 వెళ్తుంది సరే. ఇది స్ప్లీన్ మెరీడియన్ అంటాం.
ఓకే.
మెరీడియన్ అంటే శక్తి ప్రసార మార్గం, ఎనర్జీ ఫ్లో ఇక్కడి నుంచి వెళ్తుంది. S P one, S P two, S P. ఈ ఎస్పీ టూ అనేది ఫైర్ ఎర్రగా కనిపిస్తుంది, రెడ్ కలర్లో కనిపిస్తుంది. సో ఇది ఎస్పీ టూ ఈ పాయింట్ అంటే ఇక్కడ ఇక్కడ తెలుస్తుంది, క్లియర్గా ఉంది కదా.
కనిపిస్తుంది.
సో ఈ ఎస్పీ టూ కనుక మనం ఖచ్చితంగా అక్కడ ఆ ఏ అక్కడ పాయింట్లో ఆ పాయింట్లో ఇప్పుడు ఒక పాయింట్ కాళ్ళలో ఉన్న ఎస్పీ టూలో, ఇక్కడ కాదు, ఎస్పీ టూలో ఎలా చేయాలో చెప్తున్నాను. ఎలా చేయాలో ఇంపార్టెంట్ కదా. ఇలాంటి జిమ్మి కానీ ఒక పెన్ను కానీ తీసుకొని, పెన్ అంటే షార్ప్గా ఉన్నది కాకుండా బ్లంట్ సైజు సైడు అలా మెల్లే ప్రెస్ చేయాలి. అక్కడ ఆ పాయింట్లో నొక్కి వదలడం, నొక్కి వదలడం, ఒక అరవై సార్లు చేయండి. ఒక వన్ మి అరవై అరవై సార్లు అంటే వన్ మినిటే. వన్ ఒకటి వన్ సెకండ్, రెండు, మూడు, ఇలా సిక్స్టీ సెకండ్ చేస్తే రెండు వైపు రెండు కాళ్ళు కూడా చేయొచ్చు.
ఓకే.
ఎస్పీ టూ ఇది నేను చాలా చాలా ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, ఏ పద ఎంత మొండి సమస్య ఉన్నా కూడా, అరగడం లేదు, గ్యాస్ట్రైటిస్లో మన తేన్పులు వస్తున్నాయి, బర్నింగ్ సెన్సేషన్ ఉంది, చెస్ట్లో బర్న్ అవుతుంది, దాని నోట్లోకి ఒక వాటర్ లాగా వస్తుంటుంది ఎప్పుడు కదా, అనేక ఈ వాటర్ మన యాసిడ్ రిఫ్లెక్స్ యాసిడ్స్ వస్తున్నాయి, ఏ సమస్య అయినా అల్సర్స్ ఉన్నాయి లోపల, వేసిన పదార్థం వేసినట్టు అట్లాగే ఉంటుంది, అసలు ఏమాత్రం కదలికలు లేవు, డైజెషన్ లేదు అన్న సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ పాయింట్ ద్వారా రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఈ పాయింట్ చేయండి. అలా స్ప్లీన్ మెరిడియన్ యాక్టివేట్ చేయగానే మనకు డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది ప్రూవెన్ పాయింట్. ఇంకొక పాయింట్, ఇంకొక విషయం ఏం చెప్తామంటే, బ్రష్ చేసుకోగానే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మొహం కడుక్కోగానే చిన్న అల్లం ముక్క ఒక చింత గింజంత అల్లం ముక్కని పొట్టు తీసిన దాన్ని నమలగలిగితే నమలండి, ఆ జ్యూస్ వస్తుంది, అల్లం జ్యూస్ రెండు మూడు చుక్కలు, అది మింగి ఆ పిప్పి తీసేయండి. లేదా నమలలేకపోతున్న కొంచెం మంటలు ఉన్నాయనుకుంటే దంచి క్లాతులు వేసి ఇలా పిండినా కూడా ఒక రెండు చుక్కల అల్లం రసం వస్తుంది, ప్యూర్ అల్లం రసం. నేను మళ్ళీ దానికి తేనె కలుపుతున్నాను, దానికి నీళ్ళు కలుపుతున్నాను, అలాంటి ఏం చేయొద్దు. ప్యూర్ ఒకటి లేదా రెండు మూడు డ్రాప్స్ ఆఫ్ అల్లం రసం తాగి ఫస్ట్ అదే చేయాలి. ఆ పని చేసిన తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి గోరువెచ్చని నీళ్ళలో లెమన్ కూడా స్క్వీజ్ చేసి ఒక హాఫ్ కానీ ఫుల్ కానీ లెమన్ వాటర్ రెండు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ రెండు పనులు చేయండి. ముందు అల్లం ఇంపార్టెంట్ నాకు, చేయండి.
ఓకే
ఈ ఆక్యుప్రెషర్ పాయింట్ చేయండి. ఖచ్చితంగా నూటికి నూరు పర్సెంట్ మనకు ఆ గ్యాస్ట్రిక్ సమస్య ఒక ఒక వన్ వీక్లోనే దూరం అవుతుంది. కొంతమందికి రెండోసారి మూడో రోజు నుంచే చాలా రిలీఫ్ కనిపిస్తుంది. కొంతమందికి పాయింట్ చేస్తున్నప్పుడు రిలీఫ్ కనిపిస్తుంది. ఇది ఇంత అద్భుతమైన పాయింట్, ఇది కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
డైలీ చేసుకోవచ్చా? మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్లో ఖాళీగా ఉన్నప్పుడు ప్రెషర్ చేసుకోవచ్చు
డైలీ రెండు సార్లు చేయొచ్చు. చేయొచ్చు, చేయొచ్చు చేయొచ్చు. రోజుకు ఉదయం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఈ పాయింట్ ప్రెషర్ చేయడం ద్వారా అతి పెద్ద సమస్య గ్యాస్ట్రిక్ సమస్య కదా, సులభంగా అలా గోటితో తీసేయచ్చు.
ఓకే ఓకే సో సార్ అయితే చెప్పారు ప్రెషర్ పాయింట్స్, వాటిని కాస్త జాగ్రత్తగా చూసుకొని ఈవెన్ అంటే ఇంకొంచెం బెటర్గా కావాలన్నా కాస్త గూగుల్లో సెర్చ్ చేసుకోవడం, కరెక్ట్ ప్రెషర్ పాయింట్ చూసుకొని అట్లా ప్రెషర్ చేయడానికి ట్రై చేయండి. ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు, ఎలాంటి మెడికేషన్ కానీ లేకపోతే ఇంకా సర్జరీస్ లేకపోతే అసలు ఏమీ అక్కర్లేదు. జస్ట్ ప్రెస్ చేస్తే మన ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. కాబట్టి సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎవరైతే ఎక్కువగా గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు కూడా తప్పకుండా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, తప్పకుండా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీకున్న సమస్యలను కూడా క్లారిఫై చేసే ప్రయత్నం మేము జనార్దనాచారి గారితో చేస్తూనే ఉంటాము. Thank you so much.
నమస్తే అమ్మా.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.